ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి సహోదరి సహోదరులకు ప్రభు నామమున మీకు మా శుభావందనాలు తెలియజేస్తున్నాం. ఇది మన భాగము కార్యారంభము కంటే కార్య అంతము మేలని ప్రసంగి ఏడు ఎనిమిది ప్రకారం. ఆరంభము కంటే అంతము, ఆరంభములో ఏ విధంగా ఉంటున్నామో తిరిగి అంతములో ఏ విధంగా ఉంటున్నాం అనేది ఆరంభం కంటే కూడా అంతము ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఈ దినం మన యొక్క వాక్య భాగములో నుండి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయము నాలుగో వచనమును చదువుతూ ఒక భాగాన్ని మనం చూస్తాం. నాలుగో వచనము, యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాని నుండి ఆయన సింహాసనం ఎదుట నుండి ఏడు ఆత్మల నుండి అంట. యో యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయునది. ఏడు సంఘములకు, ఎక్కడున్నటువంటి సంఘములు అంటే ఆసియాలో ఉన్నటువంటి ఏడు సంఘములకు, ఏడు సంఘములకు రాస్తున్నటువంటి యొక్క మాట. ఏడు సంఘములు, ఆ ఏడు సంఘాల విషయాలు కూడా ఈ గ్రంథంలో రాయబడ్డాయి. పది పదకొండులో ప్రభు దినమందు ఆత్మవశుడై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూస్తున్న పుస్తకము రాయము. ఎఫెసు, స్మర్ణ, పెర్గమ, తుయతైర, సార్దీస్, ఫిలదెల్ఫియా, లవొదికయ అను ఏడు సంఘములకు శుభమని చెప్పి శుభమని లేక ఏడు సంఘములకు పంపుమని చెప్పుట నా వెనక వింటిని. ఏడు సంఘములు, ప్రభువైన దేవుడు తాను ఏడు సంఘముల మధ్యలో తిరుగుతూ ఉన్నాడు. పదహారవ వచనము, ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోట నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెడల్చుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించున్న సూర్యుని వలె ఉన్నది. ఏంటివి అవి అనగా ఏడు సంఘములు, ఏడు సంఘములు. కాబట్టి పంతొమ్మిది ఇరవైలో కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట జరగబో వాటిని, అనగా నా కుడి చేతిలో నీవు చూచున్న ఏడు నక్షత్రములను గూర్చిన మర్మం, ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతియు వ్రాయము. ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు, ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు. కాబట్టి పిల్లారా, ఏడు సంఘములు అంటే ఏడు దీపస్తంభములు, ఏడు నక్షత్రములు అంటే ఏడుగురు దూతలు, అంటే సంఘములకు దూతలు. గమనించండి, ఇందులో మొదటి సంఘాన్ని గురించి మనము చదువుతాం. మొదటి సంఘాన్ని గురించి రెండో అధ్యాయంలో ఎఫెసులో ఉన్న సంఘపు దూతకి ఇలాగు వ్రాయము, ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేమనగా, ఎఫెసు యొక్క సంఘము, ఎఫెసు సంఘాన్ని గురించి మనకు తెలిసినటువంటి సందర్భములు చాలా ఉన్నాయి. మీరు కూడా ఎరిగి ఉంటే మంచిది. ఒకవేళ ఎరగకపోతే ఎరగడం అవసరం. ఎపెసి సంఘాన్ని గురించి రాస్తున్న మాట మొదటి సంఘంగా ఎపెసి అంటే సంపూర్ణమైన ఉద్దేశము గలది. దేవుని బిడ్డలారా, దేవుని ఉద్దేశము ఏంటంటే సంఘము. అందుకనే తన స్వరక్తం ఇచ్చి కొన్నటువంటి సంఘము. సంఘము ఎవరిది కాదు, సంఘానికి ఆయనే అధికారి, ఆయనే శిరస్సు, ఆయనే ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఆయనకే ఉండవలసినటువంటి. అందుకనే సంపూర్ణమైన ఉద్దేశము గలది. సంఘము ఏం చేయవలసిందంటే దేవుని యొక్క ఉద్దేశమును, దేవుని యొక్క చిత్తమును, దేవుని యొక్క మరి తలంపును సంఘము నెరవేర్చేదిగా ఉండాలి. నెరవేర్చేదిగా ఉండాలి. సంఘం అనగా ఆయన యొక్క శరీరం, ఆయన శిరస్సు మనకు. అందుకొరకనే ఎపెసి సంఘాన్ని గురించి తలస్తున్నటువంటి మాటను గమనించండి. ఎపేసులో ఉన్న సంఘపు దూతకు ఆరంభము ఎపెసి సంఘము చాలా బాగా ప్రారంభించబడింది, మంచిగా ఉన్నట్టుగా ఉన్నదిగా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ఏమంటాడు, ఏడు దీపస్తంభముల మధ్యలో నీ క్రియలు, నీ కష్టములు, నీ సహనము నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు. చూసినారా, సంఘం ఎంత బాగుంది ఆరంభంతో. నీ క్రియలు, నీ కష్టము, నీ సహనము నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొని వారిని పరీక్షించి వారు అబద్ధికులను కనుగొంటివని. చూడండి ఏ స్థాయికి ఈ సంఘం ఎదిగినదో చూడు. మూడో వచనము, నీ సహనమును కలిగి లేక నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదని ఎరుగుదును. చూసినారా, ఆరంభము ఎంత చక్కగా ఉన్నటువంటిది. దేవుని కొరకు సహనము కలిగి భారముతో భరించి అలయకుండా పనిచేసినట్టు యొక్క సంఘముగా ఉంటుంది. అయినను మొదట నీకుండిన ప్రేమని వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉండను. అన్ని బాగున్నాయి, కానీ ఏం పోయింది? మొదట నీకున్న ప్రేమ పోయింది అంట, వదిలితివి అంట. దేవుని బిడ్డలారా, ఎంతో చక్కగా ప్రారంభించమంటే ఇక సంఘం ఎంతో భారం కలిగినటువంటిది, ఎంతో బాధ్యత వహించింది. కానీ అలాంటి సంఘము ఇంకా చాలా సందర్భాలు ఉన్నాయి ఇందులో. ఇట్లాంటి సంఘము అయినను మొదట నీకుండిన ప్రేమ నీ వదిలితివని నీ మీద తప్పు ఒకటి మాత్రమే. అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి, ఒకటి మాత్రమే తక్కువగా ఉంది. ఏంటిది ఆ ఒకటంటే మొదట నీకున్నటువంటి ప్రేమ. దేవుని బిడ్డలారా, ఎపెసి సంఘానికి చెప్తున్నటువంటి మాట ఏంటంటే ప్రేమ పోయిందంట, ప్రేమ పోయిందంట. కాబట్టి బైబిల్ ప్రకారంగా బైబిల్ ప్రకారంగా కావలసినటువంటి విషయం ఏంటంటే ప్రేమనే, ప్రేమనే. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా యేసు ప్రభు వారు కూడా ఈ మాట చెప్పినాడు, ఈ మాట చెప్పినాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగు పదమూడులో పన్నెండులో కూడా అక్రమము విస్తరించు చేత అనేకుల ప్రేమ చల్లారును, అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును అన్నాడు. ప్రభు రాకడ దినాలలో పోయేది ఏంటంటే ఒకటి విశ్వాసము, రెండవది ప్రేమ పోతుంది. ఈ దినాలు కూడా ఎక్కడ మనకి ఏం కనబడతలేదు, ప్రేమ పోతలేదు, ప్రేమ పోతుంది. ఆ ప్రేమ ఉన్న స్థానములో అక్రమము, అన్యాయము, ద్వేషము, ఈర్ష, అసూయ, పగ, కలహములు, ప్రేమ అనేది లేకపోతే అక్కడ జరిగేటువంటి యొక్క అవాంఛనీయమైనటువంటి సంగతులు. కాబట్టి ఈ ప్రేమ లేకుండా మనం ఎన్ని చేసినా ప్రయోజనం లేదండి, ఎన్ని చేసినా ప్రయోజనం లేదు. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తాడు మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయంలో. ఈ మొదటి నుంచి చాలా బాగుంది. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగేడు కంచును గనగనలాడు తాళము. ప్రేమ లేకపోతే. అందుకనే ప్రవచించు కృపావరములు కలిగి ఉండవచ్చు, కొండలను పెగలింపగల విశ్వాసం కావచ్చు, బీదల కొరకు నా ఆస్తి అంతా ఇచ్చినా నువ్వు మంచి సమర్పణ కలిగి ఉంటున్నావు, కాల్చబట్టకు శరీరం అప్పగించినను, ఇన్ని ఉన్నా కూడా ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనం ఏమి అంటాడు. కాబట్టి పిల్లారా, నువ్వు దాన ధర్మాలు చేస్తున్నావు, మంచి సమర్పణ కలిగి ఉన్నావు, పరిచర్య బాగా చేస్తున్నావు, పాటలు పాడుతూనే ఉన్నాము, అన్ని విధాలుగా చేస్తా ఉన్నాము, కానీ లేనిది ఏంటంటే ప్రేమ లేదు. మూడవ వచనము కొరకు బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతా ఇచ్చినను, కాల్చబట్టకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనమేమి? కాబట్టి ఏమి లేదు, నీ సమర్పణల కంటే, నీ ఆస్తి కంటే, నీ అంతస్తుల కంటే, అన్నిటికంటే కూడా ఏది అవసరం అంటే ప్రేమ అనేది అవసరము. దేవుని రూపంలో ఒక రూపం ప్రేమ స్వరూపి అని, ప్రేమ స్వరూపి. అందుకనే ప్రేమ లేని వాడినైతే ఏమి ప్రయోజనము? నాలుగు వచనము, ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది, దయచూపుతుంది, ప్రేమ మచ్చరపడదు, డంబంగా ప్రవర్తించదు, అమర్యాద, ఇవన్నీ కూడా ప్రేమలో ఉంటున్నాయి. ప్రేమలో ఉన్న లక్షణం. అంతేకాకుండా ప్రియులారా, ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలని తలస్తుంది. దుర్నీతి విషయం సంతోషించకుండా సత్యమందు సంతోషిస్తున్నట్టు అన్ని తాలుకుంటుంది, నమ్ముతుంది, అన్నిటిని నిరీక్షిస్తుంది. ఆ ఎనిమిదవ వచనం, ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోను, జ్ఞానమైన నిరర్ధకమను, సమస్తము పోతుంది కానీ ప్రేమే విలువైనటువంటి విషయంలో ఉండవలసిన విషయంగా ఉంటున్నాం. చివరిగా చెప్పవలసిన మాట ఏంటంటే పదమూడవ వచనం, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. కాబట్టి దేవుని రాజ్యం వెళ్ళాలనుకుంటే మూడు, ఒకటి విశ్వాసము, రెండవది నిరీక్షణ, మూడవది ప్రేమ. విశ్వాసం అనేటువంటిది మనకు నిరీక్షణ కలగజేస్తుంది. ఈ రెండు పరలోకం వరకు అక్కరొస్తాయి, పరలోకం వరకు అక్కరొస్తుంది విశ్వాసము, నిరీక్షణ. ఈరోజు క్రైస్తవ జీవితంలో మనం విశ్వాసం ఉంచినాము, మనకు వచ్చే ప్రతి పరిస్థితిలో నిరీక్షణ కలిగి ఉంటున్నాం. ఇది ఆత్మకు లంగరు లాంటిది, లంగరు లాంటిది. ఓడకు లంగరు ఎట్లనో ఆత్మకు నిరీక్షణ అనేది లంగరు లాంటిది. కాబట్టి రెండు దేవుని దగ్గర తీసుకుని వెళ్తాయి, దేవుని రాజ్యాన్ని తీసుకుని వెళ్తాయి. ఆ తర్వాత విశ్వాసము, నిరీక్షణ ఇంకా అవసరం లేదు. మరి ఉండేది ఏంటంటే ప్రేమయే. ఆ ప్రేమ లేకపోతే ఏ విధంగా ఉంటాం? ఇక్కడే అనైక్యతగా ఉండి ఇక్కడే ద్వేషంతో ఉంటే ఎట్లా పోతాం? అందుకొరకనే ఎపెసి సంఘంలో ఉంటే ఇక్కడ లోటు ఏంటంటే ప్రేమ పోయింది, ప్రేమ పోయింది. అందుకనే ముందుగానే చెప్తున్నటువంటి మాట ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు, ఏ సంఘానికి నీవు బాధ్యత గలవాడిగా ఉన్నావో, లేక సేవకులుగా ఉన్నారో, పెద్దగా ఉన్నావో, నీ లెక్కను అప్పగించాలి. ప్రియ సంఘమా చెప్పుకున్నటువంటి మనము కూడా ప్రేమ లేకపోయినట్లయితే, ప్రేమను పోగొట్టుకుని జీవిస్తున్నట్లయితే నువ్వెంత చేసినా లాభం లేదండి ఈ వాక్యాన్ని బట్టి. కాబట్టి ప్రేమను వదిలితవని నీ మీద తప్పు ఒకటి. కాబట్టి తిరిగి నువ్వేం చేయాలంటాడు? ఆ ప్రేమను నీవు పొందాలా, పొందాలా. లేకపోతే ఏమవుతుందట? చివరి మాటలు గమనిస్తే, చెవిగలవాడు ఆత్మ సంఘం చెప్పు మాట విన్నుగాక, జయించువానికి దేవుని పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. జయించాలా, ప్రేమను కాపాడుకోవాలి. ప్రేమను పోగొట్టుకునేటువంటి ప్రేమను పోగొట్టేటువంటి అనేక ఏ సందర్భాలు వచ్చినా వాటిని మనం అధిగమించి, లేక సహించో, ఓర్చుకునో, నిరీక్షణ కలిగో, ఓపిక కలిగో, ఏది ప్రభువు కావాలని కోరుతున్నాడో దాన్ని మనం కలిగి ఉండడం అనేది అవసరం. అతనికి మాత్రమే ఆ జీవ వృక్ష ఫలములు భుజింపనిస్తాడు, లేకపోతే నష్టపోతాం. అందుకనే ఈ మాటలు వినేటువంటి మనము ఆరంభంలో ఎట్లా ఉన్నాం? ఎంతో ప్రేమ కలిగి ఉన్నాం, సహవాసంలో ఎంతో ఓర్పు కలిగి ఉన్నాం, ఎంతో త్యాగం కలిగి ఉన్నాం. ఈ రోజులో చూస్తే ఒకరికొకరికి ఎంత ద్వేషము, ఎంత ఈర్ష. అందుకొరకనే భయంకర దినాల్లో ఉంటున్నాం. మా ప్రియమైనటువంటి వారులారా, ఎపెసి సంఘానికి చెప్పినట్లుగా ఆ ప్రేమను సంపాదించుకోమన్నాడు. దాన్ని కూడా మనము ముందుగానే ఎరిగి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని, కార్య ఆరంభం కంటే అంతము ముఖ్యం. మన అంతం ఎప్పుడో మనకు తెలియదు. కాబట్టి ఆ ప్రేమను మనం కలిగి ఉన్నట్లయితే ఆ ప్రేమయే మనకు దేవుని రాజ్యంలో ఎల్లప్పుడూ ఉండేటువంటిది. కాబట్టి ఆ విధంగా మనకు ప్రభు సహాయపడినట్లు తీర్మానం చేసుకుందాం. ఉన్నదా ఆ ప్రేమ? ఉన్నదా ఆ ప్రేమ కలిగి ఉన్నాము ఆరంభం నుండి యొక్క విధానంలో, లేక ద్వేషము, ఈర్ష్య, అసూయతో ఉంటున్నామా? ఈ మాటలు జ్ఞాపకం పెట్టుకొని ప్రభు ఇచ్చిన అవకాశం సంఘపు దూత కన్నాడు. ఏ సంఘంలో నువ్వు దూతగా ఉన్నావో నీకు నీ సంఘానికి చెప్తున్న మాట. విశ్వాసిగా ఉన్నావా నీకు మనకు చెప్తున్న మాటను గ్రహించి ఆ విధంగా తీర్మానం కలిగి ఉందాం గాక. ప్రభు సహాయపడినట్లు ప్రార్థన చేస్తాం. ప్రియమైన తండ్రి, ఎపెసి సంఘాన్ని మమ్మల్ని తీసుకొచ్చినారు. ఎంతో ప్రేమ కలిగిన సంఘము, త్యాగం కలిగిన, సమర్పణ కలిగింది, అన్ని ఉన్నాయి. రాను రాను ప్రేమ పోగొట్టుకున్నారు, అక్రమం విస్తరించిపోయినటువంటి విషయం. అందుకని తిరిగి సమకూర్చుకోవడానికి ఈ దినాల్లో కూడా మేము కూడా అంతే, సహవాసంలోను, సంఘాల్లోనూ, వ్యక్తిగతంగా కుటుంబంలో కూడా అట్లా లేము. ఆ ప్రేమ లేకుండా పోయింది. భయంకర దినాల్లో ఉన్నాం ప్రభా. ప్రేమను మేము సంపాదించుకొని మీరు ఇవ్వగలరు. మీ కొరకు జీవించడం సాక్ష్యంగా మీరు మాకు సహాయపడమని వందనాలు చెల్లిస్తే స్మరణం ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సావాసం చేయడం మనకు తను ప్రేమించే వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.